ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భాద్రపద మాసంలో శుద్ధ తదియ తిథి నాడు ఎవరైతే గనక మరి ఈ కథ అనేటువంటిది వినటం కానీ చదువుకోవటం కానీ చేసి మన అక్షింతలు గనక శిరస్సు మీద చల్లుకుంటే వాళ్ళకి అసలు యథార్థంగా దరిద్రము అనేది తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల సిరి సంపదలు కలుగుతాయి. ఆ కథ ఏమిటి అనేటువంటిది చాలా క్లుప్తంగా తెలియచేస్తాను. ఈ కథని మీరు భాద్రపద శుద్ధ తదియ నాడు విని, ఇప్పుడు నేను చెప్పినటువంటిది మరొకసారి అప్పుడు విని అక్షింతలు శిరస్సున చల్లుకున్నా చాలు, యథార్థంగా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. దీనికి ఒక చిన్న కథ ఏంటంటే, పూర్వకాలంలో ఒక గ్రామంలో శ్రీలక్ష్మి భూలక్ష్మి అని ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. ఆ శ్రీలక్ష్మి అనే ఆమె పరమనాస్తికురాలు, చాలా నాస్తికురాలు ఆమె. అలాగే భూలక్ష్మి అనే ఆమె ఆస్తికురాలు. ఆస్తికురాలు అని అంటే భగవంతుణ్ణి నమ్మటము, పూజా పునస్కారాలు చేసుకోవటము, భగవంతుడి మీద శ్రద్ధ పెట్టడము, అలా దైవిక కార్యక్రమాలు చేస్తూ ఉండడము, వీళ్ళని ఆస్తికురాలు అని అంటాము. అలా ఏంటంటే అన్ని విషయాల్లో కూడా ఇద్దరికి మనస్తత్వాల్లో చాలా చాలా తేడాలుంటూ ఉండేవి. అప్పుడు తనకున్న భక్తి వల్ల భూలక్ష్మి ఏం చేస్తుంది అంటే, ఎవరో నోము నోచమంటే దాన్ని ఎవరైనా సరే ఈ నోము నోస్తే మంచిది, ఆ నోము నోచుకుంటే మంచిది అంటే శ్రద్ధాభక్తితోటి ఆమె అవి ఆచరిస్తూ ఉండేది భూలక్ష్మి అనే ఆవిడ. అలాగే ఒకరోజు వారున్నటువంటి ఒక గ్రామంలో ఒక పండితుడు వచ్చాడు గ్రామానికి. పండితుడు వచ్చి ఆయన గ్రామస్తులందరికీ కూడా 16 కుడుముల తద్దె నోము గురించి వివరించాడు గ్రామంలో ఉన్న అందరికీ కూడా. ఆ వ్రతం గురించి అంతా విన్నటువంటి భూలక్ష్మి ఏం చేస్తుంది అంటే ఎంతో శ్రద్ధగా అన్నమాట ఆ వ్రతాన్ని ఆచరించింది. నాకే నోములు వద్దు, వ్రతాలు వద్దు అని చెప్పేసి, వ్రతమా పాడా అని చెప్పేసి శ్రీలక్ష్మి నాస్తికురాలు మాత్రం ఏ నోము నోచలేదు. నోచకపోగా అసలు ఇలాంటివి నమ్మకూడదు అన్నట్టుగా వాగ్వివాదం చేస్తూ ఉండేది శ్రీలక్ష్మి అనావిడ. అయితే ఈ వ్రతమా పాడా అని చెప్పేసి నోములు వద్దు, వ్రతాలు వద్దు అని హాయిగా పిండి వంటలు చేసుకొని తనే ఆరగిస్తూ ఉండేది. పైగా దేవతలు లేరు, దేవుళ్ళు లేరు, వాళ్ళ పేర్లు చెప్పి తినడానికే ఈ నోములు వ్రతాలు ఇవన్నీ కూడా పెట్టారు, ఇదంతా ఒక బూటకము, మాయ, పని పాట లేని వాళ్ళందరూ కూడా ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు, కానీ వీటి వలన ఎటువంటి ఫలితము అనేటువంటిది ఉండదు అంటూ ఏదేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది శ్రీలక్ష్మి అనే ఆవిడ. సరే, కొన్నాళ్ళకి ఏమైంది, శ్రీలక్ష్మికి ఉన్నటువంటి సంపదలన్నీ కూడా మరి ఒక దాని తర్వాత ఒకటి దాని తర్వాత అలా అవన్నీ కూడా అంతరించిపోతూ వస్తూ ఉన్నాయి. అంతరించిపోతూ దారిద్ర్యం కలిగింది శ్రీలక్ష్మి అని ఆవిడ. మరి భగవంతుడిని నమ్మదు, నమ్మకపోగా వితండవాదన చేస్తూ ఉండేది. ఆమెకి ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా సకల సిరి సంపదలు కూడా పోయినాయి. ఊరంతా తిరిగి ముష్టి ఎత్తుకుంటూ జీవిస్తూ ఉండేది. ఒక్కొక్క రోజు ఆమెకి ఎవరు ఏమీ పెట్టేవాళ్ళు కాదు. అష్టకష్టాలు పడుతూ ఒక రోజున ఓ చోట ఉన్న పాడుపడిన గౌరీదేవి ఆలయంలోకి వెళ్ళి ఆ దేవితో తన కష్టాలన్నీ చెప్పుకొని విలపించసాగింది శ్రీలక్ష్మీనాయుడ. ఇక ఒక్కొక్క రోజు ఊర్లో భిక్షాటనకి వెళితే అక్కడ అసలు ఏమీ దొరికేది కాదు, పస్తులుంటుండేది. ఓ రోజు పాడుపడ్డ గుడిలోకి ఆమె పోయి అక్కడ కూర్చొని ఉంది. కూర్చొని తన కష్టాలన్నీ ఇక అప్పుడు అమ్మవారితో చెప్పుకొని ఏడుస్తూ కూర్చుంది శ్రీలక్ష్మీనావిడ. సరే, అలా విలపిస్తూ ఉంటే దయామయ్య అయిన ఆ తల్లి కరుణించి ప్రత్యక్షమయ్యి, అమ్మా శ్రీలక్ష్మి, నువ్వు బాధపడకు, 16 కుడుముల నోము అనేటువంటిది నేను తెలియచేస్తాను, అది ఆచరిస్తే నీ బాధలు అన్నీ కూడా తీరిపోతాయి, గ్రామస్తుల సహకారాన్ని అర్థించి ఆ నోము చెయ్యి అని ఆశీర్వదించి వెళ్ళిపోయింది అమ్మవారు. నేను ఒక 16 కుడుముల తద్ది నోము చెప్తాను, అది నువ్వు చేసుకో, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, నీ దారిద్ర్యం పోతుంది అని చెప్పేసి మాయమైపోయింది, ఆశీర్వదించి వెళ్ళింది. ఆశ్చర్యంగా ఆనాడు ఆమె కోరిక విని గ్రామస్తులు ఆమెని ఆదరించారట. మరి ఇట్లా అమ్మవారు ప్రత్యక్షమైంది చెప్పింది అని అంటే మరి వాళ్ళందరూ కూడా చక్కగా ఆమెని ఆదరించి 16 కుడుములు నోము నొచ్చిన శ్రీలక్ష్మి చక్కగా తిరిగి మళ్ళీ ధనవంతురాలైపోయింది. ఎప్పుడైతే అవన్నీ కూడా ఆస్తి పాస్తులు అన్నీ కూడా హరించిపోయాయో కట్టిక దరిద్రంతో అనుభవించినటువంటి ఆమెకి అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఈ 16 కుడుముల ఈ కథ గురించి వివరించింది. అది చక్కగా శ్రీలక్ష్మి ఆచరించింది. మళ్ళీ పూర్వ వైభవం అంతా కూడా వచ్చేసింది. ఆ వ్రతానికి మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. ఒకానొక రాచపడుచు అడవిలో ఒంటరిగా తిరిగి కూర్చొని దుఃఖిస్తుంటే భూలోక సంచారానికి వచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూశారు. అమ్మాయి, ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావు అని అడిగారు. అందుకు ఆమె దారిద్ర బాధను తట్టుకోలేక తను అడవికి వచ్చినట్టు చెప్పింది. దీనికి మరొక కథ కూడా అన్నమాట. ఆ కథలో ఏంటి అనంటే ఒక ఆమె మొత్తం కూడా సంచరిస్తూ దుఃఖిస్తూ బాధపడుతూ దీనికి భూలోక సంచారానికి వచ్చి అక్కడ చాలా కూడా బాధపడుతూ ఉంటుంది. ఒక ఆమె బాధపడుతుంటే పార్వతీ పరమేశ్వరులు చక్కగా ఆమెను చూశారు. చూసి, ఏంటమ్మాయి నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అడిగారు. అడిగితే అందుకు ఆమె దారిద్ర్య బాధను తట్టుకోలేక తను అడవికి వచ్చినట్టుగా చెప్పింది. నేను ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాను, దారిద్ర్య బాధ, అందుకని నేను అడవికి వచ్చేసాను అని చెప్పేసి పార్వతీ పరమేశ్వరుడుకు విన్నవించింది. తల్లి, నీవు పూర్వజన్మలో 16 కుడుముల నోము నోచి ఉల్లంఘన చేశావు, అందుకే ఈ జన్మలో రాచబిడ్డవై పుట్టినా దారిద్ర్యంతో బాధపడుతున్నావు అని చెప్పేసి పార్వతీ పరమేశ్వరుడు తెలియజేశారు. ఇంత మునుపు నువ్వు నోచుకున్నావు గాని దాన్ని ఉల్లంఘించావు కాబట్టి ఇలాంటి బాధపడుతున్నావు నువ్వు అని. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. ఇంటికి వెళ్లి భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుద్ధ తదియ తిథి నాడు 16 కుడుముల నోము నోచుకుంటే నీకు సకల సంపదలు సిద్ధిస్తాయి అని చెప్పి ఆశీస్సులు అందించి వెళ్లారు పార్వతీ పరమేశ్వరులు. ఆమె ఇంటికి తిరిగి వచ్చి వారు చెప్పినటువంటి ఆ భాద్రపద శుద్ధ తదియ తిథి నాడున తలంటుకొని 16 బిళ్ళ కుడుములు చేసి ఒక చేటలో పెట్టి మజ్జిగ తెచ్చేందుకు పక్కింటికి వెళ్ళింది. ఇంతలో ఒక కుక్క ఆమె ఇంట్లో దూరి ఆ కుడుములను తిని పోసాగింది. ఆమె తిరిగి వచ్చి జరిగింది చూసి తాను తీసుకువచ్చిన 3 ముంతల చల్లను దానికే పెట్టి నమస్కరించింది. ఇక ఏం చేయాలి, ఆ కుడుములన్నీ కూడా కుక్క తిన్నది కదా అని ఆ మజ్జిగని కూడా ఆ కుక్కకే పోసింది. పోస్తే అది తాగేసింది. అప్పుడు ఆ కుక్క గౌరీదేవిగా మారి, తల్లి నీ భక్తికి మెచ్చాను నేను అని చెప్పి ఇక నీ దారిద్ర్యం తొలగి అష్టైశ్వర్యాలు నీకు కలుగుతాయి అని చెప్పేసి దీవించింది గౌరీ అమ్మవారు అని వరం ఇచ్చి వెళ్ళింది. అది మొదలుకొని రాచపడుచు సకల భోగాలతోటి తొలతూగుతూ ఏటా 16 కుడుముల నోము నోచుకుంటూ ఉండసాగింది. ప్రతి ఏటా కూడా ఈ నోము నోచుకుంటుంది. దీనికి కూడా ఒక ఉద్యాపన అనేది ఉంటుంది. ఆ ఉద్యాపన అనేది ఈ కథని మనం చదువుకున్న తర్వాత గౌరీదేవిని పూజించాలి. వాస్తవంగా గౌరీ అమ్మవారిని పూజించి గౌరీ అష్టోత్తర శతనామావళి కానీ అవి చక్కగా చదువుకొని పూలు తోటి అర్చన చేసి పూజించిన తర్వాత గౌరీదేవిని పూజించి ఇలా పవిత్ర అక్షంతలు అనేటువంటివి మరి అమ్మవారి మీద వేసి వీళ్ళు కూడా తల మీద శిరస్సు మీద చల్లుకోవాలి. 16 కుడుములు, లక్కజోళ్ళు, నల్ల పూసలు, దక్షిణ తాంబూలాలు సమర్పించాలి. ముత్తైదుకి తప్పనిసరిగా 16 కుడుములు, లక్కజోళ్ళు, నల్లపూసలు, దక్షిణ తాంబూలాలు ఇవన్నీ కూడా సమర్పించాలి. 16 మంది ముత్తైదువులకి 16 చాటలతో వాయనం ఇవ్వాలి. యథార్థంగా ఒక చాట అనేది ఉంటుంది. చాటలో అన్నీ కూడా పెడతారు. సువాసినికి ఏమేమి అవసరము, గౌరీ అమ్మవారిగా భావిస్తున్నాం కాబట్టి వచ్చినటువంటి ముత్తైదువుకి అంటే పౌడర్ డబ్బా, తిలకం సీసా, కజోళ్ళు, నల్ల పూసలు, వాళ్ళకి అవసరమైనవన్నీ కూడా ఇస్తారు నాన్న. షాంపూ ప్యాకెట్టు, అలాగే కొబ్బరి నూనెది చిన్నది సాచెట్ కానీ డబ్బా కానీ అది, ఇలా ఒక ముత్తైదువుకి సుమంగళికి ఏమైతే అవసరమో అవన్నీ కూడా చాట వాయనంలో పెడతారు. అంటే చాటల నోము దాంట్లో అవి పెడతారు. కుడుములు కూడా ఆ రోజు చేసి పెడతారు. అలాగే భోజనం పెడతారు. వాస్తవంగా 16 మందికి ముత్తైదువులకి 16 ఇలా తల ఒక చాట ఇచ్చి చాట పైన మరొక చాట బోర్లు ఇస్తారు. బోర్లు ఇచ్చి 16 మంది ముత్తైదువులకి ఇస్తారు. ఆ విధంగా ఇచ్చి భోజనాలు పెడతారు. ఒకవేళ భోజనం గనక పెట్టని పక్షంలో వాళ్ళకి భోజన సామాగ్రి కనీసం ఏంటంటే ఒక బియ్యము, కందిపప్పు, బొంబాయి రవ్వ, ఇలా ఏమన్నా కొన్ని వంటకి అవసరమైనటువంటి అందులో పెడతారు. కవర్లో పెట్టి ఇంకొక చాట ఇట్లా మూస్తారు. మూసి అది 16 మందికి కూడా బొట్టు పెట్టి వాళ్ళకి చక్క అమ్మవారిగా భావించి ఇచ్చి వాళ్ళతోటి ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ విధంగా చేయటము, సంపూర్ణంగా చేయటం నానా చాటల వాయినము అని అంటారు. 16 మంది ముత్తైదువులకి ఇవ్వటం అనేటువంటిది వ్రతం ఉంటుంది. ఈ వ్రతమే, ఈ కథనే చదువుకొని 16 మందికి ఇవ్వాలి. అలా ముత్తైదులకు 16 చాటల వాయనం ఇవ్వాలి. అన్నదానం చేయాలి. ముందు చెప్పినట్టుగా అన్నదానం చాలా చాలా మంచిది. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతోటి గనక ఆచరించిన వారికి ఎలాంటి కష్టాలు అనేటువంటివి ఉండవు, అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. అందుకని చెప్పేసి తప్పనిసరిగా వినాయక చవితికి ముందు రోజు, వినాయక చవితి ముందు రోజు తదియా తిథి, ఆనాడు ఇది చదువుకొని, కథ చదువుకొని అక్షింతలు తలన చల్లుకుంటే వాస్తవంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సిరి సంపదలు కలుగుతాయి. దారిద్ర్యము అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది అని చెప్పేసి మనకి ఈ కథ తెలియచేస్తుంది. కానీ వీలైనంత వరకు ఇది చేసుకోవడానికి ప్రయత్నం చేయటం చాలా చాలా మంచిది.